కామారెడ్డి జిల్లా దోమకొండ మండల కేంద్రంలో ఘనంగా జరుపుకున్న రైతు రుణమాఫీ సంబరాలు. దోమకొండ చౌరస్తా నుండి రైతు వేదిక వరకు వేలాది మంది రైతులతో ర్యాలీగా బయలుదేరి సంబరాల్లో ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబ్బీర్ రైతు వేదికలో పాల్గొని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రుల చిత్రపటాలకు పాలాభిషేకం చేసి అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పీసీసీ ప్రధాన కార్యదర్శి ఇంద్రకరణ్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ తీగల తిరుమల గౌడ్, మండల అధ్యక్షుడు అనంతరెడ్డి, మాజీ సర్పంచ్ అంజలి శ్రీనివాస్, జిల్లా ప్రధాన కార్యదర్శి రామస్వామి గౌడ్, అబ్రబోయిన స్వామి, పనియాల నాగరాజురెడ్డి, ఐరన్ నర్సయ్య, తాటిపల్లి శ్రీకాంత్, టౌన్ అధ్యక్షుడు సీతారాం, మధు, ముత్యం రెడ్డి, రావులపల్లి నర్సారెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ పుట్ట బాపిరెడ్డి, మాజీ ఎంపీటీసీలు ఫిరంగి రాజేశ్వర్, నిమ్మశంకర్, శ్రీకాంత్, తిరుపతి రెడ్డి, వ్యవసాయ శాఖ అధికారి ప్రవీణ్, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు, మీడియా మిత్రులు పాల్గొన్నారు.
వెనుకబడిన వాళ్ళకు ప్రతి వారికి లోన్ మీరు ఇవ్వాలా, ఇవ్వకుంటే బ్యాంక్ తాళం వేస్తా అంటే ఆ బ్యాంక్కి ఇప్పుడు మనకు బ్యాంకులో పోయి లోన్లు తీసుకొచ్చే అర్హత కల్పించింది ఘనత ఎవరిది? ఇందిరమ్మ. ఆమె చచ్చిపోయి నలభై సంవత్సరాన్ని మనం ఇంకా అంటున్నాం, ఏ ఇంట్లో ఉన్నావు అంటే ఇందిరమ్మ, ఏడ ఉందేమో ఇందిరమ్మ ఇచ్చింది, భూమి ఇందిరమ్మ ఇచ్చింది, ఇంకా యాద్ చేస్తుంది. ఆమె లేదు, కానీ ఆమె చేసిన పనులకు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మొన్న నేను నిజామాబాద్లో ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడు ఒక ఎస్సీ వాడకు పోయినా, పోనగానే ఒక వ్యక్తి పోలీసులో అడిషనల్ ఎస్పీ ర్యాంక్ ఉన్నాడు. ఆయన ఉండి పక్కనే ఒక పె- పెద్ద బంగ్లా కట్టుకున్నాడు. తల్లిగారి ఇందు అదే ఒక రూమ్దే ఇందిరమ్మ ఇల్లు ఉన్నది. ఆడ కనిపించింది నాకు. కలిసి కట్టి, సార్ నేను లీవ్ మీద వచ్చిన నేను, కానీ నాకెందుకు ఏమో నేను ఇంత పెద్ద ఇదే ఇంట్లో పుట్టినా సార్, ఇందిరమ్మ ఇల్లునే పుట్టినా, ఇలా పెద్ద ఆఫీసర్ అయిపోయినా, కానీ నాకు పక్కకి ఇల్లు కట్టుకున్నా, ఆ ఇంట్లో నిద్ర రాదు సార్ నాకు. మళ్ళా అమ్మగారు ఇది ఏ ఇంట్లో పుట్టినానో అదే ఒకటే రూమ్ ఇంట్లో, ఆడేమో ఫ్యాను ఏసీ అన్నీ ఉన్నాయి, ఇక్కడ ఏం లేదు. కానీ ఈ గుడిసెలో ఈ సింగిల్ రూమ్లో ఎంత మంచి నిద్రపోతా అంటే గుర్రాలు అమ్మి పండుకున్నట్టు పండుకుంటా సార్. దాని గురించి ఆ బంగ్లాకు తాళం వేస్తా, అమ్మగారి ఇంట్లో వచ్చి పండుకుంటా. అంత పెద్ద ఆఫీసర్ అయినా కూడా ఆ భూమి, పుట్టిన ఇల్లు అది ఇందిరమ్మ ఇల్లు, ఆ ఇంట్లోనే పండుకుంటాడట ఆయన. అంత సెంటిమెంటు ఇందిరమ్మ పేరుతోనే ఉన్నది. అలాంటి ఇందిరమ్మ సోనియమ్మ వచ్చింది. ఏకైక మనం ఆయనకు చెప్పి మనకు లోన్స్ వన్ టెన్ అని నైన్టీ టూ థౌజండ్ సెవెన్లో మాఫీ చేసింది భారతదేశం మొత్తంలో. తర్వాత కేసీఆర్ గారు వచ్చినారు. మన ఓ లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నారు. ఫస్ట్ టైం అన్నారు, సెకండ్ టైం అన్నారు, కానీ రెండుసార్లు కూడా ప్రజలకు, రైతులకు మోసం చేసినారు. కాంగ్రెస్ ఇస్తుందని రాహుల్ గాంధీ చెప్తే నమ్మిన వాళ్ళు తక్కువ మంది ఉన్నారు, నమ్మలేని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అవుతుందా అది అని అన్నారు. కానీ ఇవాళ భారతదేశ చరిత్రలో ఏకైక రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఇదే రాష్ట్రం, ఆ రాష్ట్రం పేరు తెలంగాణ, కాంగ్రెస్ పార్టీ, ఇది గాంధీ కుటుంబం. తెలంగాణ ఇస్తా అంటే ఎవరు నమ్మలే. సోనియా గాంధీ చెప్పింది, కడుపు కోసుకున్నది. ఇళ్ళకెళ్ళి ఆంధ్ర పోతుందంటే పోనీ, నేను మాట ఇచ్చిన మాట కంటే ఎక్కువ కాదని కడుపు కోసుకొని తెలంగాణ ఇచ్చింది. వీడు కేసీఆర్ ఆడ పోయి దండం పెట్టిండు, కాలు మొక్కిండు, బయట రాగానే ఆమె ఎవరు, నేను తెచ్చిన అన్నాడు. అంటే ఎగిరిపోతున్నాను ఇంత పక్కడు ఒకటే ఎంపీ. సాధ్యమా భారతదేశంలో తెలంగాణ వచ్చేది? ఆమె కూడా పద్దెనిమిది పార్టీలతో కలుపుకొని శరద్ పవార్ నువ్వు అంటాడు. మన బెంగాల్ దీది ఆమె తెలంగాణకు వ్యతిరేకం. అలాంటి పార్టీలను కూడా నచ్చజెప్పి మేడం గాంధీ గారు పిలిచి పిలిచి మాట్లాడి మాట్లాడి తెలంగాణ పిల్లలు చచ్చిపోతున్నారు, విద్యార్థులు చచ్చిపోతున్నారు, పోదాం ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం అని ఒప్పించి ఇచ్చింది. కేసీఆర్ వల్ల కాలే. కానీ ఏమైంది, అతడు మాత్రం మే నేనే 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 అన్నాడు. ఇక నేను నేను అని చెప్పే ఆయన మునిగే పోతూ పోతూ నీ అమ్మ నా మీద పడ్డాడు, నన్ను ముంచే.